చేపించుకొని మిగిలింది ఆయనకే ఇద్దాం. అందుకు అవసరం లేకుండా చేద్దాం లేరా.
శ్రీ బాలా ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం దూళ్లగుట్ట మీద మనం ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు చూస్తే శుక్రవారము. స్వామి సన్నిధికి మాత్రం వేలాది మంది భక్తులు స్వామి దర్శనానికి అయితే ఈరోజు స్వామి సన్నిధికి వచ్చారు. మనం ఇక్కడ భక్తుల్ని ఒకసారి గమనిద్దాం.
తీసుకొస్తారు ఇప్పుడు వెళ్ళి.
ఈరోజు స్వామి దర్శనానికి అయితే మాత్రం వేలాది మంది స్వామి సన్నిధికి వచ్చారు. ముఖ్యంగా స్వామిని మరి దర్శించుకొని పుణ్యఫలాలను పొందుతున్నారు. ముఖ్యంగా కోరికలు తీర్చే కొంగు బంగారం ఈ ఎర్రవరం దూళ్ళగుట్ట మీద స్వామి వారు ఏం చేసి ఉన్నారు. స్వామి మాటలు రాని వాళ్ళకి మాటలను, నడవలేని వారికి నడకను నేర్పించినటువంటి స్వామి బాల ఉగ్ర నరసింహ స్వామి. స్వామి వారు సంవత్సరం క్రితం వైకుంఠం నుంచి స్వామి సన్నిధి ఇక్కడ దూళ్ళగుట్ట మీదకి వచ్చేసి ఏం చేసి ఉన్నారు. ఎంతో మంది భక్తులను రప్పించుకుంటున్నారు. స్వామి దర్శనానికి వేలాది మంది సుదూర ప్రాంతాల నుంచి స్వామి దర్శనానికి అయితే ప్రతినిత్యం కూడా వస్తూ ఉన్నారు.